కొంచెం కూడా అనిపించట్లేదని మీకు ఎవరికి కూడా దేనికండి ఈ రాయలసీమ గర్జన ఈరోజు చిత్తూరులో ఉన్న అమర్ రాజా పరిశ్రమను తెలంగాణకు పారదోలినందుక ఈ రాయలసీమ గర్జన ఈ రోజు రాప్తాడుకు రాత్తాడుకు రావాల్సిన జాతీయ పరిశ్రమను పక్క రాష్ట్రాలకు తరలించినందుక ఈ రాయలసీమ గర్జన ఈరోజు చిత్తూరులో ఉన్న టైట్నామ్ బ్యాటరీస్ పరిశ్రమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చేసినందుక ఈ రాయలసీమ గర్జన ఈరోజు కియా అనుబంధ సంస్థ అయిన మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్ ని రానివ్వకుండా అడ్డుకున్నందుక ఈ రాయలసీమ గర్జన ఈరోజు తిరుపతిలో రిలయన్స్ పరిశ్రమలు పారదోలినందుక ఈ రాయలసీమ గర్జన ఈరోజు కేవలం రాయలసీమ ప్రాంతంలో పాతిక వేల కోట్ల రూపాయల పెట్టుబడులని ఈ రాష్ట్రంలో ఉండనివ్వకుండా పక్క రాష్ట్రాలకి పారదోలినందుక ఈ రాయలసీమ గర్జన దేనికోసం ఈ రాయలసీమ గర్జన మూడున్నర సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రాయలసీమ ప్రాంతాలకి జరిగిన న్యాయం ఏంటి మేలే ఏ ఒక్కటన్నా చెప్పగలరా మీరు దేనికి రాయలసీమ గర్జన ఈరోజు మేము మేధావులం అని చెప్పేసి రోడ్డు ఎక్కుతున్న బుర్రలేని మేధావులందరూ కూడా ఆలోచించండి దేనికి రాయలసీమ గర్జన మూడున్నర సంవత్సరాలుగా ఏ పరిశ్రమ తీసుకొచ్చాడని రాయలసీమ గర్జన సిగ్గల్ పెంచట్లేదని మీకు ఎవరికి కూడా రోజు రాయలసీమ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క యువతని విద్యార్థిని నిరుద్యోగి అందరినీ కూడా అక్కడ ప్రజానికానికి ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన నమ్ముకున్నా ఈ జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మినా ఈ జగన్మోహన్ రెడ్డిని నమ్మినా సరే ఈ రోజు రాయలసీమ అంధకారం అయిపోద్ది అన్న విషయాన్ని గుర్తు పెట్టుకోండి ఇప్పటికే పాతిక వేల కోట్ల రూపాయలు రాయలసీమలో ఉండాల్సిన పరిశ్రమలు కూడా పక్క రాష్ట్రాలకి పారదోలిన ఈ చాతగారి ముఖ్యమంత్రిని నమ్ముకొని ఈ చాతగారి ముఖ్యమంత్రి మాటలు నమ్ముకొని రాయలసీమ గర్జన కావాలి మాకు న్యాయ రాజధాని కావాలి అంటే ఏం చేస్తారని న్యాయ రాజధాని పెట్టుకొని సమోసాలు అమ్ముకుంటారా బజ్జీలు అమ్ముకుంటారా టీ అమ్ముకుంటారా ఒక జిరాక్స్ మిషన్ పెట్టుకుంటారా ఈ రోజు ఉన్న పరిశ్రమలన్నీ పక్క రాష్ట్రాలకు పారదోలి రోజు మీరు జిరాక్స్ మిషన్ పెట్టుకుంటారని మీరందరూ మీరు కూడా ఒక్కసారి ఆలోచన చేయండి జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు నమ్మి ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అడుక్కు తిరిగిపోయింది అంతకాలకు వెళ్ళిపోయింది అప్పులు పాలైపోయింది మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టుకోవాలంటే సొంతంగా నిర్ణయాలు తీసుకోండి బయటికి రండి ప్రశ్నించండి ఎందుకు పరిశ్రమలు అనంత రాయలసీమలో ఉండాల్సిన పరిశ్రమలు ఎందుకు రాయలసీమలో ఉండకుండా పక్క రాష్ట్రాలకి పారిపోతున్నాయి ఎందుకు అన్న విషయాన్ని ఒక్కసారి ఆ రాయలసీమ మేధావులు కాలర్ పట్టుకుని నడి రోడ్డు మీద అడిగితే ప్రతి ఒక్క దానికి కూడా సమాధానం చెప్తారు ఈ రోజు చివరికి ఒకటే విషయాన్ని చెప్తున్నాను మీ అందరికీ కూడా ఇదే జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ నమ్ముకుంటే ఆయన మళ్ళీ ఒక్కసారి నన్ను నమ్మండి అంటున్నాడు ఇంకొకసారి నమ్మితే మన ఒంటి మీద గుడ్డల్ని కూడా తాకట్టు పెట్టేస్తాడు అటువంటి మేధావి జగన్ రెడ్డి రేపు ఏదైతే రాయలసీమ గర్జనని ఏదైతే గర్జన చేస్తున్నారో ఆ గర్జనకి మీరే అందరూ వెళ్ళండి కాలర్లు పట్టుకొని అడగండి దేనికి గర్జన పెడుతున్నారు అదే సుప్రీంకోర్టులో ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన న్యాయవాది సుప్రీంకోర్టు జడ్జి గారికి చెప్పారు రాయలసీమకి మేము కోర్టును తరలించట్లేదు హైకోర్టు అమరావతిలోనే ఉంటుందని అక్కడ ఎందుకు చెప్పాడు మళ్ళీ ఈ రోజు మీరు ఈ గర్జన ఎందుకు పెడుతున్నారన్న విషయాన్ని ప్రతి ఒక్క రాయలసీమ మేధావిని అక్కడికి వచ్చే ప్రతి ఒక్క మంత్రిని కూడా కాలర్ పట్టుకుని అడిగితే మీకే సమాధానం దొరుకుతుంది